హలో ఫ్రెండ్స్, నిన్నటి రోజున మనము పవన్ రెడీమేడ్స్ నుంచి cotton Patiala dresses, palazzo sets, three piece sets, అలానే మనకి కి- అంటే kids cotton frocks and co-ord sets చూసాం కదండి. ఈ రోజు అండ్ మన వీడియోలో స్పెషల్ కలెక్షన్ నైటీస్ అనమాట. నైటీస్లో వచ్చేసరికి మీకు feeding nighties and three by fourth nighties, అలానే మనకి three by fourth hands nighties, అలానే మనకి కళ్యాణి నెక్లో అండ్ మనకి వచ్చేసరికి కొంచెం రౌండ్ నెక్, అలానే మనకి లేస్ వర్క్, అలానే మనకి వచ్చేసరికి ఎంబ్రాయిడింగ్ వర్క్, అలానే మనకి వచ్చేసరికి పాకెట్, అలానే మనకి వితౌట్ పాకెట్లో, అలానే మనకి జంబో సైజెస్లో సెవెన్ ఎక్స్ఎల్ వరకు పట్టే సైజెస్, అలానే ఎల్ సైజ్ నుంచి మనకి టూ ఎక్స్ఎల్లో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్, ఇలా మనకి చాలా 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 వెరైటీ ఆఫ్ కలెక్షన్ అయితే ఈరోజు నేను తీసుకొచ్చేసానండి. అండ్ ఇంతకీ మన షాప్ డీటెయిల్స్ కొత్తగా చూసేవారికి పవన్ రెడీమేడ్స్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. వీడియోలో నేను మెన్షన్ చేసే ఏ ప్రైస్ అయినా సింగిల్ తీసుకునే ప్రైస్ అండి. అలా కాదు ఒక పది తీసుకుంటాము, కొంచెం ఎక్కువ తీసుకుంటామంటే మీరు ఒక్కసారి కాంటాక్ట్ అయితే మీకు అన్న వేరే ప్రైస్ అయితే చెప్తారు, హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తారనమాట. అండ్ లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఒకటి నుంచి ఎన్నైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. రీసెలర్స్ కాంటాక్ట్ అవ్వండి అండ్ ప్రైస్ హోల్డ్ చేసాము.
మా షాప్ నేమ్ వచ్చేసి Pavan readymades madam. Shop number eighty seven eighty eight Vaishnavi complex, opposite Best Price, Mangalagiri road, Guntur అండి. లాస్ట్ ఇయర్ కూడా మనం నైటీస్ మీద సెవెన్ ఎయిట్ వీడియోస్ ఇచ్చాం మేడం, బాగా సక్సెస్ అయింది. బట్ ఈ సంవత్సరం కొంచెం లేట్ అయిందండి. కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి, లేట్ చేయకుండా కలెక్షన్ వెళ్ళిపోదాము. ఎందుకంటే నైటీస్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం షేర్ చేసాము. కొంచెం లేట్ అయింది కానీ ఇప్పుడైతే మళ్ళీ మీకు నైటీస్లో మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాము. ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది గుంటూరు వైష్ణవి wholesale cloth market, Pavan readymades. So collection share చేసేసేయండి మన వాళ్ళకి.
ఇది కళ్యాణి నైటీ మేడం. ఇది కళ్యాణి నైటీ మేడం, ప్యూర్ కాటన్ అండి. ఇది మిక్సింగ్ అనేది ఉండదు madam. Pure cotton only one sixty rupees madam ఇది. లేదు మేము ఇంకా టెన్ పీసెస్ అబోవ్ తీసుకున్నట్టు వాళ్ళకి స్పెషల్ రేట్ ఉంటుంది మేడం. మనకు కాల్ చేస్తే స్పెషల్ రేట్ ఇస్తాం మేడం వాళ్ళకి.
ఓకే అండి. సో నూట అరవై రూపాయలు.
నూట అరవై రూపాయలు మేడం. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి మేడం.
ఓకే.
మేడం కలర్స్ మనం అన్ని చూపించడానికి కుదరదండి. మన షాప్కి వస్తే త్రీ హండ్రెడ్ కలర్స్ ఉంటాయి మేడం. మన దగ్గర కలర్ కి ఒకటి రెండు కాదు మేడం, కలర్కి ఐదు ఐదు చొప్పులు ఉంటాయి మేడం. మన దగ్గర ఏ కలర్ అయినా ఐదు పీసులు పది పీసులు అలా ఉంటాయి madam.
So first of all ఏంటంటే దీన్ని బట్టి మీరు అర్థం, ఫుల్ స్టాక్ ఉంది. ఫుల్ స్టాక్ డిజైన్స్ మూడు వందలు ఉంటే ప్రతి డిజైన్కి మళ్ళీ ఒక పది పది పీసెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. దాన్ని బట్టి ఒకటే ప్రైస్లో ఇంత మెయింటైన్ చేస్తున్నారంటే ఎంత స్టాక్ ఉంటుందనేది ఒక ఎస్టిమేషన్ అయితే వేసుకోండి. సో ఎంత మందికి ఎంత స్టాక్ కావాలన్నా ప్రొవైడ్ అయితే చేయగలుగుతాము. పవన్ రెడీమేడ్స్ అండి. నూట అరవై రూపాయలు ఇవన్నీ కూడా మనకి.
రిటైల్ ప్రైస్ మేడం నూట అరవై. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం, రీటైల్ కైనా హోల్సేల్ కైనా. హోల్సేల్ గా మేము టెన్ పీసెస్ తీసుకుంటాం ఎవ్రీ ఐటమ్ అంటే వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఉంటుంది మేడం.
ఓకే, ఇప్పుడు చెప్పింది నూట అరవై retail price.
Retail price madam అది.
Okay okay single ఇచ్చే ప్రైస్. డిజైన్స్ చూసుకోండి. ఎవరైనా ఒక పది పది కన్నా ఎక్కువ ఎంత తీసుకున్నా హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటుంది.
అవును మేడం.
నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము.
ఇది కళ్యాణిలోనే కొద్ది హెవీ నెక్ మేడం. ఇది హెవీ క్వాలిటీ అండి, క్లాత్ హెవీగా ఉంటుంది మేడం.
ఉమ్,
ఇది ఇలా త్రీ ఫ్యాన్సీ బటన్స్ వస్తాయి మేడం దీనికి.
ఉమ్,
ఇక్కడ వుడ్ బటన్స్ త్రీ వస్తాయి మేడం.
ఉమ్, ఉమ్,
కొద్దిగా సైజు కూడా ఇందాక దాని మీద పెద్దది వస్తుంది మేడం ఇది.
అవును, కొంచెం వెడల్పైన పొడవైన కంపారబుల్ చాలా హెవీగా ఎక్కువగా ఉందన్నమాట.
దీంట్లో colours madam
so మనకి వచ్చరికి snuff and pink and grey and మనకి బ్లాక్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. ఎల్లో అండ్ మనకి బ్రౌన్, మెరూన్ అండ్ మనకి వచ్చరికి ఎల్లో, ఇలా ఆపోజిట్ అనమాట. అంటే నెక్కి మనకి హ్యాండ్స్కి, హ్యాండ్స్కి నెక్కి ఇలా ఆపోజిట్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి ప్రైస్, రిటైల్ ప్రైస్ ఎంత పడుతుందండి?
two ten rupees madam, only రెండు వందల పది రూపాయలండి.
త్రీ బటన్స్ చెప్పారు కదా, ఇదిగోండి క్లియర్ కట్గా చూడండి. రెండు వందల పది రూపాయలు రిటైల్ ప్రైస్. ఇలా కాదు మేము ఏదైనా ఒక పది పైన తీసుకుంటాము అండ్ మాకు బల్క్గా ఏదైనా కావాలి, ఇంకా ఎక్కువగా కావాలంటే హోల్సేల్ ప్రైస్ రివీల్ చేయలేదండి. హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటుంది, అది పర్సనల్గా చెప్పుకుంటే అమ్ముకునే వాళ్ళకి లాభాలు గమనించండి.
ఒక్కసారి ప్రైస్ రివీల్ చేయట్లేదండి. మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మన నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మనం హోల్సేల్ ప్రైస్ చెప్తాం మేడం. మినిమం పది పీసులు తీసుకోండి ఏ ఐటమ్కైనా సరే. వాళ్ళకైనా సరే కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి మేడం. రవి ట్రాన్స్పోర్ట్ కానీ ఏపీఎస్ఆర్టీసీ త్రూ ఇండియా ఎక్కడికి కావాలో మనం పార్సిల్ వేస్తాం మేడం.
నెక్స్ట్ అన్న.
ఇది క్లాత్ చాలా బాగుంటుంది మేడం, ప్యూర్ కాటన్ అండి. ఫ్యాన్సీ నైటీ అంటారు మేడం. దీనికి జిప్ వస్తుంది, ఇక్కడ చిన్న జిప్ ఒకటి వస్తుంది మేడం, ఇలా ఉంటుంది.
ఓకే.
దీంట్లో కలర్స్ చూడండి మేడం.
సో వీటిలో కూడా మనకి కలంకారీస్, డార్క్ కలర్స్ అలా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో వన్ మోర్ కలర్ మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఓకే, ఇవి మాత్రం మనకి ఫ్రంట్ అయితే టూ ఇట్లా మనకి కొంచెం జిప్ వస్తుంది అనమాట యోక్ పార్ట్ వరకు.
ఇది వచ్చేసి ఫ్యాన్సీలో కలర్స్ మేడం. దీని రేట్ వచ్చి కేవలం టూ ట్వంటీ రూపీస్ పడుతుంది మేడం. మేడం వీడియోలో మనం అన్ని చూపించలేం కాబట్టి కొన్ని కలర్సే చూపిస్తున్నాం, లెంత్ అయిపోద్దని చెప్పి. మన షాప్కి వస్తే చాలా కలర్స్, చాలా కలెక్షన్ ఉంటుంది మేడం.
సో ఇప్పుడు ఇదంతా కూడా మనం చెప్పింది retail price.
Retail prices madam, ఏదైనా హోల్సేల్ వాళ్ళకి ఇంకా తగ్గించిస్తాం మేడం మనం.
ఓకే, కలెక్షన్ అండి.
నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ నెక్స్ట్ మేడం ఇది టూ బటన్స్ మేడం. నైటీకి టూ బటన్స్ వస్తాయి మేడం దీనికి. ఇప్పుడు చాలా మంది బటన్ స్టైల్ కూడా అడుగుతున్నారు మేడం. ఇది బటన్ వస్తుంది, only two ten rupees madam. ఇది పది రూపాయలు.
రెండు వందల పది రూపాయలు.
ఇదిగోండి మేడం దీంట్లో కలర్స్ అండి.
ఇదిగోండి మనకి యోక్ పార్ట్ దగ్గర మనకి వచ్చరికి రెండు బటన్స్ అయితే వస్తాయి అనమాట. అండ్ వీడియోలో చెప్పేవన్నీ కూడా మనం రిటైల్ ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాము. ఎనీ టెన్ తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైజెస్ మళ్ళీ చెప్తారు. ఇవి రెండు వందల పది రూపాయలు.
అవును మేడం,
రెండు వందల పది రూపాయలు. కలర్స్ అనేది చూసుకోండి. మీరు టిక్ మార్క్ పెట్టుకోవాలన్నా తీసుకోవాలన్నా ఆల్మోస్ట్ ప్రతి అంటే ప్రతి ప్రైజ్లో ఒక ఇరవై దాకా చూపిస్తున్నాం కాబట్టి మీకు ఈజీగా అనేది ఉంటుందన్నమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. రౌండ్ నెక్ వస్తుంది. ఇది రౌండ్ నెక్, ఇలా డబల్ పైపింగ్ ఉంటుంది. ఇలా మనకి డబల్ పైపింగ్ అండ్ మనకి రెండు బటన్స్ ఉంటాయి.
అవును మేడం, పది రూపాయలు మేడం.
రెండు వందల పది రూపాయలు.
ఇందాక టూ బటన్స్ మేడం మనం చూపించింది, ఇప్పుడు వచ్చేసి త్రీ బటన్స్ మేడం.
అవునండి,
ఇది లేస్ కూడా వస్తుంది మేడం, సేమ్ కలర్తో లేస్ వస్తుంది మేడం.
త్రీ బటన్స్ లేస్ కూడా వచ్చింది.
దీనికి పాకెట్ కూడా వస్తుంది madam, side pocket.
side Pocket and మనకి త్రీ బటన్స్ అండ్ మనకి ఫ్రంట్ పార్ట్ లేసు అండ్ మనకి టూ ఎక్స్ఎల్కి ఫ్రీ సైజ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ అవునవునవును ఫీడింగ్ కూడా.
ఇది ఫీడింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు మేడం. త్రీ బటన్స్ బాగా లెంత్ వస్తుంది కాబట్టి ఫీడింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సేమ్ కలర్ లేస్ వస్తుంది మేడం. దీంట్లో కలర్స్ చూద్దామండి.
ఓకే అండి.
ఇదిగోండి, ఇలా ఇలా అనమాట. మనకి వచ్చరికి ఇలా మనకి లేస్ ప్రొవైడ్ అయితే ఉండి ఇలా మనకి త్రీ బటన్స్ అనేది ఇచ్చారనమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సైడ్ మనకి వచ్చరికి పాకెట్ కూడా ఉంటుందన్నమాట.
క్వాలిటీ కూడా చా- ఇందాక చూపించింది కొద్దిగా లైట్ క్వాలిటీ మేడం, ఇది బాగా heavy quality అండి.
Quality heavy quality. Maroon blue and light baby pink, dark మనకి వచ్చరికి బొట్టు మెరూన్, అలానే మనకి సపోటా షేడు అండ్ మనకి వచ్చరికి మెహందీ గ్రీన్, పిస్తా green shade, so black colour and మనకి వచ్చేసరికి మంచి army brown shade and pink colour and మనకి డార్క్ నాచు green and sea green. Colours అయితే ఇంకా ఉంటాయి, ఇంకా డిజైన్స్ అయితే ఉంటాయండి.
చాలా కలర్స్ ఉంటాయి మేడం. ఇంకా
ఒక్కసారి మన అడ్రస్ చెప్దామండి.
Pavan readymades madam, shop number eighty seven eighty eight Vaishnavi complex B block లో ఉంటుందండి మన shop. Opposite best price Mangalagiri road గుంటూరులో ఉంటుందండి మన షాపు.
ఓకే అండి,
ఈ ఐటమ్ వచ్చేసి only two fifty rupees madam.
Okay అండి. అన్న
ఇది రౌండ్ నెక్ మేడం, దీనికి కూడా పాకెట్ వస్తుంది మేడం.
ఇది మనకి ఫ్రంట్ పాకెట్ అండ్ మనకి మంచి ఫ్రీ సైజు అండ్ కాంట్రాస్ట్ ఉంది, సెల్ఫ్ ఉన్నాయి.
దీంట్లో ఇట్లా మిక్స్ సెల్ఫ్, ఇది కాంట్రాస్ట్ మేడం. ఇప్పుడు మనం చూపించింది ఇప్పుడు సెల్ఫ్ చూపిస్తున్నానండి. రెండు ఐటమ్స్ లో కలర్స్ ఉంటాయి మేడం మేడం మన దగ్గర. వీడియోలు అన్ని చూపిస్తే లెంత్ అయిపోతుందని కొన్నే చూపిస్తున్నాం madam.
Pure cotton, self కావాలనుకునే వాళ్ళకి సెల్ఫ్, కాంట్రాస్ట్ కావాలనుకునే వాళ్ళకి కాంట్రాస్ట్ అనమాట. పవన్ రెడీమేడ్స్ నుంచి నైటీస్ కలెక్షన్ అండ్ మీకు ప్రెజెంట్ వీడియోలో రివీల్ చేసేవన్నీ కూడా రిటైల్ ప్రైజెస్ అండి. అలా కాదు ఒక పదేవో మేము తీసుకుంటాము, ఇంకా మాకు బల్క్గా కావాలి అనుకునే వాళ్ళైతే మీరైతే స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ ప్రైస్ మీకు అనుకూలంగా చాలా చక్కగా అయితే ఇస్తారు. ఇవన్నీ కూడా ఇప్పుడే అప్డేట్ అయినటువంటి డిజైన్స్ అనమాట. రియల్లీ నైస్ డిజైన్స్ అండి. ఇది మన రిటైల్ ప్రైస్ ఎంత అండి?
Only two thirty rupees madam.
Two thirty rupees and పక్కా పక్కా మనకి టూ ఎక్స్ఎల్ కన్నా కొంచెం లూజ్గానే ఉంది, ఎందుకంటే విడ్త్ చూస్తే తెలుస్తుంది కదా, బాగా అర్థమవుతుంది. అండ్ నైటీ స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే ఉందండి. మీకు బేల్స్ బేల్స్ కట్టలు కట్టలు ఎంత కలెక్షన్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాము.
ఐటమ్ వచ్చేసి వర్క్ నైటీస్ మేడం ఇవి. దీనికి కూడా పాకెట్ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇదిగోండి మేడం, ఇది పాకెట్ ఎంట్రన్స్ లో ఉంది. ఈ యొక్క పార్ట్ మొత్తం ఇట్లా వర్క్ వస్తుంది మేడం.
ఫుల్ అంతా కూడా మనకి కంప్యూటర్ వర్క్ అయితే వస్తుందన్నమాట.
దీంట్లో కలర్స్ మేడం.
ఓకే.
మేడం మనం రిటైల్ ప్రైస్ అని చెప్తున్నాం మేడం. బయట షాపుల్లో మన రిటైల్ ప్రైస్ మన మనం చెప్పే రిటైల్ ప్రైసే వాళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైస్ గా ఉంటుంది మేడం. మనం టూ ఫిఫ్టీకి ఇచ్చామంటే బయట షాప్ లో three fifty four hundred compulsory అమ్ముతారు మేడం. ప్రతి నైటీకి హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ ఉంటుందండి మనకి బయటికి. ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మేడం. లేదు మేము హోల్సేల్ గా టెన్ పీసెస్ తీసుకున్నాం ఇంకా తగ్గించిస్తాం మేడం. మనం
కానీ బయట ఈ two fifty, two seventy, two eighty అవే హోల్సేల్ ప్రైజెస్గా వేరే చోట అమ్ముతున్నారు.
హోల్సేల్ అమ్ముతారు మేడం.
అవి అది కొంచెం క్లారిటీ ఇచ్చారు, అదైతే గమనించండి. సో మంచి ఫాయిల్ అండ్ మనకి మంచి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందన్నమాట. And tomato red, pink colour, navy blue. ఈ ఈ కలర్స్ ఎందుకు చెప్తున్నామంటే ఎవరైనా ఒక త్రీ ఫోర్ ఆర్డర్ పెట్టుకుంటారేమో అన్న ఉద్దేశంతో చెప్తున్నాం అనమాట. అండ్ బల్క్గా తీసుకునే వాళ్ళకి అతైతే వేరు, ఆల్ కలర్స్ కలవాలనుకుంటారు కాబట్టి ఎంత స్టాక్ కావాలన్నా మనమైతే సప్లై ఇస్తాము. ఎందుకంటే నైటీస్కి సంబంధించి పవన్ రెడీమేడ్స్లో ఫుల్ స్టాక్ అయితే ఉంది. లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు, మదర్ నైటీస్ వరకు, ఫీడింగ్ ఫీడింగ్ నైటీస్ వరకు ఇదైతే గమనించండి. అలానే కాటన్ ఫ్రాక్స్ కూడా, కిడ్స్కి సంబంధించిన కాటన్ ఫ్రాక్స్ కూడా ఫుల్ స్టాక్, టూ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
అలానే కాటన్ మనకి వచ్చరికి అంటే కార్డ్ సెట్స్ కూడా మనకైతే అవైలబుల్, కాటన్ కాదు కార్డ్ సెట్స్ కూడా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఏదైనా ఒక కలెక్షన్కి సంబంధించి కొన్ని మాత్రం అనేది చూపించగలుగుతాం కాబట్టి వీటి షేర్ చేసాము. టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కలెక్షన్ అండి.
అవును మేడం. చాలా మంది కాలర్ నైటీస్ అని అడుగుతారు మేడం.
ఉమ్.
ఇవి కాలర్ నైటీస్ మేడం.
ఉమ్.
బ్యాక్ మొత్తం క్లో కవర్ అయిపోతుంది మేడం.
ఆ, ప- పైకి హైనెక్ వరకు వచ్చేస్తుంది అనమాట సెమీ కాలర్ అనేది. ఓకే, ముందు ఓపెన్ కనిపిస్తుంది, అది స్టైల్ కోసమా?
జిప్ మేడం, జిప్ వస్తుంది మేడం దీనికి.
జిప్ జిప్
దీని ప్రైస్ వచ్చేసి only two ten rupees madam.
Two ten rupees పడుతుంది. ఉమ్.
దీనిలో కలర్స్ మేడం.
ఉమ్. మనకి హైనెక్ వచ్చేసేసి ఫ్రంట్ జిప్ వస్తుంది. జిప్ కూడా మంచి క్లోజ్డ్గా ఇచ్చారనమాట. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి రెండు వందల పది రూపాయలు పడుతుంది.
పది రూపాయలు మేడం. మనం ఈ వీడియోలో చూపించిన అన్ని కూడా ప్యూర్ కాటన్ మేడం. అసలు స్పన్ మిక్స్ కానీ పాలిస్టర్ కానీ సిక్స్టీ ఫార్టీలు కానీ అసలు అట్లాంటివి ఉండవు madam.
ఉమ్.
Only hundred percent cotton ఇది. మనం ఇచ్చిన నూట అరవై రూపాయలు కూడా ప్యూర్ కాటన్ మేడం. ఎవరికి ఎటువంటి డౌట్ అవసరం లేదండి.
ఉమ్. డార్క్ చాక్లెట్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి dark mehndi green and grey colour combination, ash colour combination, pink colour combination, అలానే మనకి స్నఫ్ షేడు, టొమాటో రెడ్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్. కొన్ని మాత్రం నేనైతే చెప్పాను. అండ్ కానీ చాలా కలెక్షన్ ఉందండి. ఇది మనకి ఫ్రంట్ కొంచెం లాంగ్ జిప్పే వచ్చింది అండ్ మనకి కాలర్ వస్తుంది అనమాట.
లాంగ్ జిప్ వస్తుంది.
అండ్ మనకి టూ ఎక్స్ఎల్ సైజెస్లో అండ్ టూ టెన్ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేద్దాం.
ఫీడింగ్ నైటీస్ మేడం.
ఉమ్.
ఇది కళ్యాణిలో ఫీడింగ్ మేడం. ఇలా సైడ్ టూ జిప్స్ వస్తాయి మేడం.
ఉమ్, ఉమ్.
జిప్స్ కవర్ అయిపోతాయండి, కనపడవు మేడం.
ఉమ్, ఉమ్.
దీని కాస్ట్ వచ్చేసరికి only one sixty five rupees madam.
One sixty five rupees only single కూడా బై చేసుకోవచ్చు. ఓకే అండి.
దీంట్లో కలర్స్ మేడం. ఇది డబల్ ఎక్స్ఎల్ రాదు మేడం, ఎక్స్ఎల్ సైజ్ కిందే వస్తుందండి ఇది.
ఎక్సెల్ ఫ్రీ సైజ్ కింద వస్తుంది అనమాట. మనకి టూ ఎక్సెల్ అయితే పర్ఫెక్ట్గా అయితే రాదు, అదైతే మనం మెజర్మెంట్ చెప్తున్నాం.
అవును మేడం,
కానీ ప్యూర్ కాటన్ వస్తుంది. ఫ్రంట్ మనకి టూ జిప్స్ ఉంటాయి, అవి కూడా అసలు మనకి జిప్స్ అనేది కవర్ అయిపోతాయి అనమాట. మనకి కళ్యాణి నెక్లో ఇలా మనకి డిఫరెంట్ పైపింగ్ అనేది వస్తుంది. వీటిలో కూడా సెల్ఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుందండి. ఎక్కువ శాతం కాంట్రాస్టే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి నూట అరవై ఐదు రూపాయలు అయితే పడుతుంది.
అవును మేడం.
అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని పవన్ రెడీమేడ్స్ అండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది మనకి బి బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ మిస్ చేసుకోవద్దండి, చాలా కలెక్షన్ ఉంది, చాలా చాలా. ఇంకా వీరి దగ్గర నుంచి ఫర్దర్గా మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం షేర్ చేస్తాము. అండ్ మీకు ఇవి కూడా ఏదైనా బల్క్గా కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటుంది అండి.
ఇది ఫీడింగ్లోనే ఇంకొక ఐటమ్ మేడం. దీనికి త్రీ జిప్స్ వస్తాయి మేడం.
ఓకే, centre
సెంటర్ జిప్ వస్తుంది, side కూడా లాంగ్ జిప్ మేడం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జిప్ వస్తుంది మేడం. దీంట్లో colours,
centre zip, side zips, మొత్తం ఓవరాల్గా త్రీ జిప్స్ ఉంటాయి.
అవును మేడం. దీంట్లో కలర్స్ చూద్దాం మేడం.
సో ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇలా మనకి మిడిల్ జిప్పు అండ్ మనకి వచ్చరికి సైడ్ జిప్స్. ఓకే, మెంతి కలరు చూడండి, మనకి డిజైన్కి వచ్చరికి ఇక్కడిక్కడే మీకు టూ are three అయితే వేస్తున్నాం మనము. అండ్ మీకు ఎన్ని కావాలన్నా, ఎంత కలెక్షన్ కావాలన్నా, ఎన్ని రకాల డిజైన్స్ కావాలన్నా మనకి స్టాక్ అయితే ఫుల్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అండ్ మీరైతే వన్స్ విజిట్ చేయండి. అండ్ ఇన్ని చూపిస్తున్నామని హోల్సేల్ ఏమో అండ్ అమ్ముకునే వాళ్ళకేనేమో అని సింగిల్స్ వాళ్ళు భయపడకండి. అండ్ ఇద్దరు ముగ్గురు కలిసి ఒక పది అలా తీసుకునే వాళ్ళు కూడా భయపడకండి. మీరు ఎక్కడ అలా చక్కగా ఒక పది అలా ఇరవై తీసుకోవడానికి ఎవరైనా ముగ్గురు నలుగురు కలిసి వచ్చినా వాళ్ళకు కూడా అప్పుడు హోల్సేల్ ప్రైజే పడుతుంది కదండి. ఒక ఇరవై అలా తీసుకుంటే రిలేటివ్స్ ఏముంది, వదిన మరదళ్ళు వచ్చినా సిస్టర్స్ వచ్చినా తగ్గించి
ఇవ్వ ఇవ్వచ్చు మేడం, తగ్గించి ఇస్తాను మేడం, తగ్గించిద్దాం మేడం. ఎంతవరకు అవకాశం అందరూ తగ్గించిద్దాం మేడం. ఈ ఫీడింగ్ నైట్ వచ్చేసరికి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఓకే, అసలు మామూలుగా లేదు క్వాలిటీ, అసలు పట్టుకున్నా చూస్తుంటే తెలుస్తుంది, పట్టుకుంటే ఇంకా అర్థమవుతుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది
Just two fifty rupees only అండి. అండి
ఇది కళ్యాణిలో ఇది కళ్యాణి ఫీడింగ్లోనే కొద్ది హెవీ క్వాలిటీ మేడం ఇది. దీనికి కూడా ఇలా టూ జిప్స్ వస్తాయి మేడం. కళ్యాణిలోనే ఇందాక
ఫీడింగ్లో ఇంకా కొంచెము హెవీ క్వాలిటీ అనమాట.
సైజు కూడా కొద్దిగా పెద్ద వస్తుంది మేడం ఇందాక దాని మీద కూడా.
కొంచెం ఇంకా ఎక్కువ ఫ్రీ సైజ్ వస్తుంది.
దీంట్లో కలర్స్ చూద్దాం మేడం. ఇప్పుడు ఇది వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ పడుతుంది మేడం.
ఇది ఇది వచ్చరికి మనకి సైడ్ జిప్స్ మాత్రమే, మిడిల్ జిప్ ఉండదు, సెంటర్ జిప్పు.
అవును మేడం, మిడిల్ జిప్ ఉండదు మేడం. కళ్యాణి నెక్
నెక్ వచ్చరికి మనకి స్క్వేర్ కళ్యాణి నెక్. అన్ని కూడా సెల్ఫ్ డిజైన్సే ఉన్నాయి.
అన్ని సెల్ఫే వస్తాయి మేడం దీంట్లో.
వీటిలో అన్ని కూడా సెల్ఫ్ అండి, సెల్ఫ్ డిజైన్ అండ్ మనకి కళ్యాణి నెక్ అనమాట. విత్ మనకి వచ్చరికి feeding straight straight feeding zips. Okay,
Only two twenty rupees పడుతుంది మేడం.
రెండు వందల ఇరవై రూపాయలు. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. వీటిలో కూడా మీకు లైట్, మీడియం, డార్క్, అలానే హెవీ డార్క్, ఆల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మీకు ఎంత కలెక్షన్ కావాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ఎంత కలెక్షన్ కావాలన్నా మనం స్టాక్ అనేది సప్లై అయితే ఇవ్వగలుగుతాం అనమాట. ప్రైస్ వచ్చేసరికి రెండు వందల పది రూపాయలు.
రెండు వందల ఇరవై రూపాయలు మేడం, టూ ట్వంటీ రూపీస్ అండి.
రెండు వందల ఇరవై రూపాయలు అనేది ఎవరైనా సింగిల్ నుంచి ఏదైనా ఒక పది లోపు ఐదు లోపు అలా తీసుకునే వాళ్ళకి ఇచ్చే ప్రైస్ అనమాట, గమనించండి.
ఇప్పుడు మనం చూపించే items two three items three X L jumbo size madam ఇవన్నీ. ఇది లెంత్ ఎక్కువ వస్తుంది, లూజ్ ఎక్కువ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇదిగోండి మేడం, లెంత్ కూడా చాలా వస్తుంది madam.
అంటే మనము త్రీ ఎక్స్ఎల్ వరకు అనుకోవచ్చా?
Three X L madam, three X L jumbo size అంటారండి ఇది. సిక్స్టీ లెంత్ అంటారు మేడం. లెంత్ కూడా ఎక్కువ వస్తుంది మేడం. హైట్ ఉన్న పర్సన్స్ కూడా సరిపోతుందండి.
ఓకే ఓకే
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది.
ఓకే.
క్వాలిటీ కానీ సూపర్గా ఉంటుంది మేడం.
ఇవి కూడా సెల్ఫీ వస్తాయండి.
ప్యూర్ అన్ని కాంట్రా సెల్ఫే వస్తాయి మేడం.
ఇవి కూడా మనకి అన్ని కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, కళ్యాణి నెక్ వస్తుంది. అండ్ మనకి వచ్చరికి కొంచెము వెడల్పు ఫినిషింగ్ అయితే ఇస్తారు పైపింగ్స్ అనేది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయలు పడుతుంది మేడం.
మనకి three three X L size free size అయితే వస్తుంది అనమాట. సో ఇవి కూడా ఎవరైనా మీరు బల్క్గా తీసుకున్నా, కొంచెం స్టాక్ హెవీగా తీసుకున్నా, క్వాంటిటీ ఆఫ్ స్టాక్ తీసుకున్నా మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది, గమనించండి. సో రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఫ్యాబ్రిక్లో మాత్రం అసలు నో రిమార్క్, అసలు చాలా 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 బాగుందనమాట. ఇక్కడ త్రీ ఎక్స్ఎల్ జంబో అన్న స్టిక్కరు, three X L three X L jumbo.
అవును madam, three X L jumbo Vishnu Charan company madam అది.
Okay అండి. నెక్స్ట్ కలెక్షన్
ఇది చాలా షౌట్గా ఉన్న వాళ్ళకి మేడం.
అవును,
దీనికి అసలు సైజ్ కూడా ఉండదు madam. Four X L five X L వాళ్ళకి కూడా సరిపోతుంది మేడం.
ఈజీగా సరిపోతుంది.
ఒక్కసారి దీని లూజ్ చూడండి ఎంత ఉందో, చాలా లూజ్ ఉంటుంది మేడం ఇది. కేవలం టూ సెవెంటీ రూపీస్ మేడం ఇది కూడా.
రెండు వందల డెబ్బై రూపాయలు. బాగా ఫ్రీ సైజ్ అండి. యాక్చువల్ అవునవునవును.
ఎంత షౌట్గా ఉన్నా సరిపోతుంది మేడం ఇది. దీంట్లో కూడా కలర్స్ మన దగ్గర చాలా కలర్స్ ఉంటాయి మేడం.
సో మనకి ఇలా వి షేప్ వచ్చి అండ్ మనకి వచ్చరికి ఇలా పైపింగ్స్ అయితే వచ్చినాయి అనమాట. విత్ మనకి లేస్ వర్క్ వచ్చింది. మిడిల్లో టూ బటన్స్ ఇచ్చేసారు. ఇలా మనకి టూ బటన్స్ అయితే ప్రొవైడ్ అయితే చేశారు. అండ్ ఇవి మనకి almost four X L five X L వాళ్ళ వరకు హ్యాపీగా, అంటే ఆ సైజు ఉండే వాళ్ళ కోసము ఉన్నాయి అని చెప్పడానికి ఇంట్రడక్షన్ చేస్తున్నామండి.
సరిపోతుంది మేడం.
అండ్ గమనించండి. ఇవి సింగిల్ ఎంత అండి price?
Two seventy rupees madam.
రెండు వందల డెబ్బై రూపాయలు. ఇవన్నీ మామూలుగా బయట నాలుగు వందలు ఐదు వందలు లేని నాలుగు వందలు లేనిదే బయట అసలు దొరకవు అసలు ఇలాంటివి.
త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి మేడం ఇవన్నీ బయట.
ఇక్కడ చూడండి, మీకు వచ్చరికి కంప్లీట్ జంబో అనమాట. త్రీ ఎక్స్ఎల్ జంబో చూసాము, మదర్ నైటీస్ చూసాము అండ్ కంప్లీట్ ఫుల్ జంబో చూస్తున్నాం. వీటికి మళ్ళీ జిప్ వచ్చి లేస్ వచ్చి పైపింగ్స్ కూడా మనకి ఏ లేస్ కలర్ వచ్చిందో అదే లేస్ కలర్తో మనకి పైపింగ్ అయితే వచ్చిందనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఫుల్ హ్యాండ్స్ మేడం, స్పెషల్ గా ముస్లిమ్స్ బాగా అడుగుతారు మేడం. వాళ్ళు నమాజ్ చేసుకునేటప్పుడు కానీ ఏదైనా లేడీస్ ఫుల్ హ్యాండ్స్ వాడతారు మేడం. ఇవి వాళ్ళ కోసం కూడా మన దగ్గర ఉంటాయి మేడం. దీంట్లో ఇదో నెక్ డిజైన్ ఉంటుంది మేడం, ఇదో ఒక నెక్ డిజైన్ ఉంటుంది, స్క్వేర్ షేప్ ఒక నెక్ డిజైన్ ఉంటుంది.
ఓకే అండి. ఆహాహా, ఒక చిన్న జిప్ వచ్చినట్టుంది కదా దీనికి, రెండింటికి జిప్స్ వచ్చినాయా?
ఆ రెండింటికి జిప్స్ వస్తాయి మేడం, రెండింటికి జిప్స్ వస్తాయి మేడం. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
ఒకసారి రెండు జిప్స్వి ఇక్కడ మాకు ఈ ఈ నెక్ అర్థమైంది, ఆ నెక్ కూడా ఒకటి వేయండి మాకు దగ్గరలో.
ఇదిగోండి మేడం, ఇదేమన్నా స్క్వేర్ షేప్ వస్తుంది, ఇదేమన్నా రౌండ్ షేప్ వస్తుంది మేడం.
విత్ పైపింగ్స్లో కొంచెం వేరియేషన్ ఉంది.
అవును మేడం,
రెండింటికి మనకి ఫ్రంట్ జిప్ అయితే వచ్చిందనమాట.
వస్తుంది.
త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో మనం టూ డిజైన్స్ చూపించాము.
టూ డిజైన్స్ వస్తాయి మేడం. ఏదైనా ఒకటే rate madam, only two sixty rupees అండి.
Two sixty rupees. Quality మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంది. వర్లిన్స్, పెద్ద ఫ్లవర్స్ అండ్ అన్నీ కూడా మంచి డిఫరెంట్ డిజైన్స్ అనమాట. Very nice. కొత్త చార్ట్స్, కొత్త కొత్త డిజైన్స్ అసలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా సైజ్ వచ్చేసరికి మనకి free size, free size two X L వరకు ఫ్రీ సైజ్ అనమాట.
Double X L madam, free size madam, ఎవరికైనా సరిపోతుందండి.
సో రియల్లీ నైస్ చూడండి, ఒక్కొక్కటి మనకి రెండు రెండు మూడు మూడు కావాలని అవైలబిలిటీలో ఉన్నాయి. ఫుల్ స్టాక్ అండి, ఫుల్ స్టాక్. పవన్ రెడీమేడ్స్కి మీరు కనుక వచ్చారంటే నైటీస్ కలెక్షన్ మనకి వన్ సిక్స్టీ రూపీస్ నుంచి ఫుల్ స్టాక్. అండ్ వీడియోలో చెప్పిన ప్రైజెస్ అన్ని మళ్ళీ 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 గుర్తు చేస్తున్నాము. సింగిల్ తీసుకునే ప్రైజెస్ మనం చెప్పాము. బల్క్గా తీసుకునే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి వేరే రేట్ ఇస్తాం. ఇదైతే మీరు గమనించండి. సో అస్సలు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఎవరైనా స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా నైటీస్ కలెక్షన్ మీద అండ్ మీ కాటన్ ఫ్రాక్స్ మీద స్టార్ట్ చేయాలన్నా అండ్ కాటన్ పటియాలా డ్రెస్సెస్ మీద అంటే వాళ్ళు స్టార్ట్ చేయాలన్నా ఖచ్చితంగా వారికైతే మీ షాప్ని అయితే తప్పకుండా అయితే రిఫర్ చేయండి. అండ్ వీరి దగ్గర నుంచి వెరీ షార్ట్ పీరియడ్లో చాలా కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.